Simple homemade biscuits prepare చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. ఆ మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ మైదా పిండి ఇందులో యాడ్ చేస్తున్నాను. మెజర్మెంట్ కోసం మీరు ఏదైనా కప్ తీసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ అదే కప్తోని 1 కప్పు బొంబాయి రవ్వ ఇందులో యాడ్ చేస్తున్నాము. బొంబాయి రవ్వ కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు సేమ్ అదే కప్తోని హాఫ్ కప్పు షుగరు, 2 పించెస్ సోడా, 4 నుంచి 5 ఇలాచీలు మంచిగా దంచుకుంది పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం ఆయిల్ ఏదైతే ఉంటుందో అది ఒక హాఫ్ కప్పు ఇందులో యాడ్ చేస్తున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకునే ముందు ఇంకొక హాఫ్ కప్పు వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా అదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మొత్తం కూడా గ్రాడ్యువల్గా వాటర్ ఇంక్రీజ్ చేస్తూ మనం పిండి ఏదైతే పూరికి ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ విధంగా ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఈ విధంగా మనం సాఫ్ట్గా మంచిగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి ఈ పిండినంతా కూడా. ఇప్పుడు మంచిగా మనం పిండి ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని ఇప్పుడు మంచిగా రౌండ్ షేప్స్లో ఇప్పుడు మంచిగా ఈ విధంగా పెద్దగా ఎన్లార్జ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు మీరు చూసినట్టయితే మంచిగా షార్ప్ ఎడ్జ్ ఉన్న ఏదైనా బౌల్ ఉంటే కనుక దాంతోని మంచిగా అంతా కూడా ఇట్లా పీసెస్ కట్ చేసుకోండి. ఈ విధంగానే మొత్తం అంతా కూడా పిండి అనేది మనము మంచిగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ biscuit షేప్లో మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ సరిపడేంత డీప్ ఫ్రై కోసం మనం యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ విధంగా మనం మొత్తం 2 సైడ్స్ కూడా అన్ని biscuits కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యే విధంగా మనం మంచిగా దీన్ని ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే చాలా మంచి tasty and crispy Christmas special homemade biscuits just 10 నిమిషాలు అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో యూజ్ చేసిన మనం రవ్వ కూడా ఒక క్రిస్పీనెస్తో పాటు ఇంకో డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది అండ్ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఏ విధంగా కుదిరిందని కమెంట్స్లో పెట్టండి. ఇది ఇవాల్టి video, Christmas special, new year special biscuits ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని.